విద్యాప్రదాత విద్యాధిపతి ఎవరు? విష్ణుదేవుడు. ఎందుకంటే ఆయన విద్యని ప్రసాదించినాడు బ్రహ్మకి, మొట్టమొదటగా బ్రహ్మకి ప్రసాదించినాడు విష్ణుదేవుడు. విద్య అంటే ఏది? వేదం. విద్ అనే ధాతువు నుంచి వేదం ఉద్భవించింది. దాన్ని సృష్టించింది, విద్యను సృష్టించిందే విష్ణుదేవుడే. ఆ విద్యని, ఆ వేదాన్ని, ఆ జ్ఞానాన్ని విష్ణువు బ్రహ్మకి బోధించినాడు మొట్టమొదటగా. అందువల్ల విద్యాప్రదాత, సకలురకు విద్యాప్రదాత, విద్యాధిపతి పరమాత్ముడైనటువంటి విష్ణుదేవుడు శ్రీమన్నారాయణుడు. ముందుగా పూజించాల్సింది కూడా మనం రాముణ్ణే పూజించే ఆనవాయితీ మనకి మన సాంప్రదాయంలో. శ్రీరామనామాన్ని శ్రీరామ జయం అనేసి రాసి శ్రీరామనామాన్ని స్మరిస్తూ శ్రీరాముడికి పూజ చేసి ఏదైనా ఆరంభించేవాళ్ళు. శుభప్రదం అదే.